అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం, దాన్ని రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ అంటారు, గ్యాస్ట్రైటిస్ అంటారు, గ్యాస్ట్రిక్ అల్సర్స్ అంటారు, గ్యాస్ట్రిక్ ఎరోజన్స్ అంటారు, ఏపీడి అంటారు. సింపుల్గా ఇవన్నీ కలిపేసి యాసిడ్ పెప్టిక్ డిసీజ్ అని చెప్పి చెప్తుంటారు. స్టమక్కి సంబంధించింది. అంటే మనకు ఈ స్టమక్లో వచ్చేటువంటి ఈ యాసిడ్ ప్రాబ్లం అనేది ఎప్పటికీ ఉంటుందా? అసలు రావడానికి కారణాలు ఏంటి? వస్తే దీన్ని క్యూర్ చేసుకోవాలి అంటే కేవలం మెడిసిన్స్ వాడడం ఒకటే మార్గమా? వాడి తగ్గిన తర్వాత ఇంకా మళ్ళీ లైఫ్లో రాకుండా ఉంటుందా? క్యూర్ అయిపోతుందా అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్యాస్ట్రైటిస్ అంటే బేసికల్గా మన స్టమక్ ఉంటుంది. స్టమక్కి ఒక లేయర్ ఉంటుంది, మ్యూకోజా అంటారు. అంటే చిన్న శ్లేష్మపు పొరలాగా ఉంటుంది. అది యూజువల్గా మనం తినేటప్పుడు, డైజెస్ట్ అప్పుడు కొన్ని యాసిడ్స్ అనేటివి వస్తాయి. ఆ యాసిడ్స్ రావాలి, బాగా వేడిగా ఉంటాయి, ప్లస్ చాలా కాన్సన్ట్రేటెడ్ ఉంటాయి యాసిడ్స్ అవి. ఆ యాసిడ్స్ ఎంత పవర్ఫుల్ ఉంటాయంటే ఈ మ్యూకస్ లేయర్ లేకపోతే, ఈ శ్లేష్మపు పొర అనేది లేకపోతే మన పొట్టనే మాయం చేసేస్తాయి, మొత్తం కరిగించేస్తాయి. అంత కాన్సన్ట్రేటెడ్ ఉంటాయి అవి యాసిడ్స్. ఆ యాసిడ్స్ నుంచి మన పొట్టకు సంబంధించినటువంటి లేయర్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ఉండేది మ్యూకోస లేయర్. అది డ్యామేజ్ అవడం వల్ల ఏమవుతుందంటే దానికి గ్యాప్స్ వచ్చేస్తాయి అన్నమాట. కంటిన్యూస్గా లేయర్ ఉందనుకోండి, యాసిడ్స్ వచ్చేప్పుడు ఓకే బాగానే ఉంటుంది. అలా కాకుండా ఆ కంటిన్యూ లేకుండా మధ్య మధ్యలో అక్కడక్కడ పగుళ్ళు వచ్చాయనుకోండి దానికి, అప్పుడు లోపల ఉండేటువంటి మన పొట్ట లేయర్, అదే యాక్చువల్ లేయర్ ఏదైతే ఉందో అది ఇరిటేట్ అవుతుంది. దాంతో మంట స్టార్ట్ అవుతుంది. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా తినేయడం మొదలు పెడుతూ ఉంటుంది. దాంతో అంటే కడుపులో మంటే కదా అనుకుంటాం, కానీ వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. చాలా సివియర్ ఉంటుంది. కొంతమంది అయితే సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలనిపిస్తుంది సార్ మాకని చెప్తారు. అంత సివియర్ పెయిన్ ఉంటుంది. మొయినాబాద్లో ఈ మండే, వెడ్నెస్డే, ఫ్రైడే, సాటర్డే 4 రోజుల్లో మనం కన్సల్టేషన్ పెట్టాం. ఇంతకుముందు ఫ్రీ ఉండేది, ఇప్పుడు కొంచెం ఛార్జ్ చేస్తున్నాము. దాంట్లో 50 మంది వస్తే కనీసం 10-15 మంది ప్రాబ్లం ఇదే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. చిన్న ఏజ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. మరి 14 ఏళ్ళు 15 ఏళ్ళు కూడా తీసుకొని వస్తారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం సార్ అంటారు.
అంటే పెరిగినటువంటి ఈ స్ట్రెస్ లెవెల్స్ ఒకటి, మారిన లైఫ్ స్టైల్, అంటే ఈ ఫాస్ట్ ఫుడ్ కల్చర్ బాగా ఎక్కువైపోయింది, అంత రెడీ టు ఈట్ ఫుడ్స్ బాగా ఎక్కువ తినడము, పొల్యూషను, దానికి తోడు పెస్టిసైడ్స్ వాడకం విపరీతంగా పెరిగింది, దానికి తోడు వర్కౌట్స్, ఎక్సర్సైజ్ చేసేది తగ్గడం, అలాగే వాటర్ సరిగ్గా తాగకపోవడం, ప్రాపర్ స్లీప్ లేకపోవడము, వీటన్నింటి వల్ల మనకు ఈ ప్రాబ్లం అనేది పెరుగుతూ ఉంది. తెలిసి చేసేటువంటి తప్పులే, బేసికల్గా తెలిసి చేసేటువంటి తప్పులే. మేము చెప్తాం hurry worry curry leads to acidity అంటాం. బాగుంది కదా స్లోగన్. ఈ మూడు హర్రీ వర్రీ కర్రీ, వీటి అంటే మసాలాలు బాగా ఎక్కువ తీసుకోవడము, ప్లస్ ఫాస్ట్ ఫుడ్లు ఎక్కువ తీసుకు ఇటువంటి కర్రీ. హర్రీ అంటే హడావిడి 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 హడావిడి, పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకుందాక హడావిడి హడావిడి. వర్రీ విపరీతమైన టెన్షన్స్, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ తీసుకోవడం, దీనివల్ల మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తుంటాం. ఇది కాకుండా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అన్వాంటెడ్ మెడికేషన్, అన్నెసెసరీగా వాడటం మెడిసిన్స్, అవసరం ఉన్నా లేకపోయినా. ప్రతి దానికి ఇవి మనకు తెలిసినవి, క్రోసిన్లు అంటారు, పారాసెటమాల్ అంటారు, నోటుకు వచ్చినవి వాడుకోవడం. పెయిన్ కిల్లర్స్ విపరీతంగా వాడటం, ప్రతి చిన్నదానికి హెడేక్ అన్నా పెయిన్ కిల్లరే, కాలు నొప్పి అన్న పెయిన్ కిల్లరే, చేయి నొప్పి అన్న పెయిన్ కిల్లరే. అస్సలు నొప్పి భరించే కెపాసిటీ మనకు పోయిందనుకోండి, నిజంగా చెప్పాలంటే అసలు భరించం, దేన్ని భరించం. అందుకని విపరీతమైనటువంటి మెడికేషన్ వాడడము, అన్నెసెసరీగా యాంటీబయాటిక్స్ వాడడము, ముఖ్యంగా ఆ యాంటీబయాటిక్స్ కోర్సు ఫినిష్ చేయకపోవడం. వారం రోజులు వాడితే ప్రాబ్లం తగ్గంగానే 3 రోజులకి మానిపడేస్తాం. అప్పుడు గుర్తొస్తుంది మనకు, తగ్గిపోగానే ఎందుకు అన్నెసరీ ఇంకా టాబ్లెట్ వాడడం అని చెప్పి ఏదో సామెతలు తెస్తాం. దాంతో అది డ్యామేజ్ చేసేస్తూ ఉంటుంది. ఇంకా ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటే మనకి ఎక్కడ ఇన్ఫెక్షన్స్ అయినా ఏదైనా దానికి ఎక్కువ వాడుకోవడం, దీంతో వచ్చినటువంటి ప్రాబ్లం. ఇది మన స్టమక్ ఉన్నటువంటి మ్యూకోజల్ లేయర్స్ని డ్యామేజ్ చేస్తుంది. ఇంకా ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లం, ఒక ఏజ్కి వచ్చిన తర్వాత ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళకి వచ్చేసరికి సర్క్యులేషన్ తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది, ఆ డైజెషన్ కెపాసిటీ తగ్గుతుంది, ఉన్నటువంటి ఆ మ్యూకోజల్ లేయర్ అంటాం కదా, అది పల్చగా అవుతుంది. చాలామంది ఏజ్డ్ వాళ్ళు సఫర్ అయ్యే ప్రాబ్లం, అరుగుదల ఉండదు, గ్యాస్ ఎక్కువ ఫామ్ అయిపోతూ ఉంటుంది విపరీతంగా, దానికి తోడు బ్లోటింగ్ ఎక్కువ ఉండడము, ప్లస్ మోషన్ సరిగ్గా కాకపోవడం, తేన్పుల్లాగా రావడం, సివియర్ పెయిన్ ఉండడం, కడుపులో మంట ఎక్కువ ఉండడం, కొంతమందికి బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది, అటు మోషన్ అయినా రావచ్చు, లేకపోతే ఇటు వామిటింగ్ రూపంలో కూడా రావచ్చు కొంతమందికి. అలాగే ఆ రిఫ్లెక్స్ వచ్చినప్పుడు పైకి కొట్టి మీకు ఛాతీ మండడము విపరీతంగా, గుండెంతా బరువుగా ఉండడము. ఎంతో గుండె బరువు ఉండడం, ఛాతీ మండడం అంటే ఏం చేస్తాం మనం? పరిగెత్తుకుంటూ కార్డియాలజిస్ట్ దగ్గరే పోతాం. ఓకే, అది అర్థమే, అది తెలిసింది అందరికీ. బిల్లు అయిపోద్ది, ఒక 40-50 వేలు వదిలిపోద్ది. ఏముంటుంది నీ ప్రాబ్లం లేదని చెప్తారు. ఓకే, ఈ సిమ్టమ్స్ అంతా కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. చాలామంది దీనికి మందులు అసలే మందులు వాడడం వల్ల మనకి ఈ ప్రాబ్లం వచ్చిందంటే మళ్ళీ దాన్ని తగ్గించుకోవడానికి మందులు వాడడం అంటే అది ఎంతవరకు లాజికలో నాకు అర్థం కాదు. డైటరీ హ్యాబిట్స్, మనము తీసుకునేటువంటి ఫుడ్లో జాగ్రత్తలు, చిన్న ఏజ్ వాళ్ళు కాదు, కరెక్ట్గా ప్రాపర్గా ప్లానింగ్ కానీ చేస్తే, కరెక్ట్గా లైఫ్ స్టైల్ మెథడ్స్ కానీ ఫాలో కాగలిగితే చిన్న వాళ్ళకి కాదు పెద్ద వాళ్ళకి కూడా క్లియర్ అయిపోతాయి. అసలు కొన్ని వందల కేసులు మేము చూసాం. కరెక్ట్గా స్ట్రిక్ట్గా ఫాలో కావాలి, చెప్పింది చెప్పినట్టు. గ్రీన్ జ్యూసెస్ తీసుకోవడము, బనానా తీసుకోవడము, అరటిపండు, అలాగే ఈ తీగ ఉండేటువంటి మజ్జిగ తీసుకోవడం, మెంతులు తీసుకోవడం, ఇటువంటి కొన్ని మెథడ్స్, కొన్ని కషాయాలు చెప్తాం. ఆ కషాయాలు వాడుకుంటూ ముందు మేము చెప్పేది ఫస్ట్ గ్యాస్ట్రిక్ క్లీన్సింగ్ అంటాం. మీ బాడీలో టాక్సిన్ లోడ్ మీకు పెరిగినప్పుడు, అంతెందుకంటే మీ బాడీలో ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా మీరు ఏం చేస్తారు? స్టమక్లోనే వేస్తారు ట్యాబ్లెట్. ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది స్టమక్. స్టమక్లోనే టాక్సిన్ లోడ్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అందుకని గ్యాస్ట్రిక్ క్లీన్సింగ్ చేయించుకోండి అంటే ఏ మాత్రం చూపించినా, కొంచెం కడుపు నొప్పి చూపించినా, గ్యాస్ ఫార్మేషన్ కంటిన్యూస్గా మోర్ దెన్ 10 days నుంచి మీరు సఫర్ అవుతున్నారంటే లోపల ఏదో మీరు అన్ని ఎక్స్పెక్ట్ చేయండి ఏదో జరుగుతుందని అర్థం. గ్యాస్ట్రిక్ క్లీన్సింగ్ చేసేసుకుంటే చాలు, మీ ప్రాబ్లము చాలా వరకు సబ్సైడ్ అవుతుంది. తర్వాత కొన్ని మనం ఇంట్లో వాడేటువంటి డైటరీ రెగ్యులేషన్స్ అవి చేసుకుంటూ లైఫ్ స్టైల్లో కొంచెం మోడిఫికేషన్ చేసుకుంటే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. అది కొన్ని స్పెషల్ కషాయాలు ఉంటాయి. మనం అంటే ఈ ఏమంటారు వాము ప్లస్ ఇంగువ వీటితో కలిపి చేసినటువంటి, ప్లస్ తులసి ఆకులేసి దాన్ని జ్యూస్ చేసేటువంటి, అరటికాయ, పచ్చి అరటికాయని దాన్ని కట్ చేసి దాన్ని జ్యూస్ తీస్తాము. అలాగే అరటి పువ్వు ఉంటుంది కదా, అరటి పువ్వును కూడా గ్రైండ్ చేసి దాన్ని జ్యూస్ తీయొచ్చు. ప్లస్ సొరకాయ రసము, దీన్ని, ఇవన్నీ ఆల్కలైన్ ఫుడ్స్. మనకి అసిడిటీ ఎక్కువ కావడంలో వచ్చినటువంటి ప్రాబ్లము ఈ ఆల్కలైన్ ఫుడ్స్ తీసుకుంటే చాలా ఈజీగా కరెక్ట్ అయిపోతుంది. చాలా మందికి మేము బ్లాండ్ డైట్ చేయండి అని చెప్తాం. ఇటువంటి ఏదైనా ముందు కుక్కుడ్ ఫుడ్ మానేసి అన్కుక్డ్ ఫుడ్ మీద ఉండండి, చాలా వరకు మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్తాం. క్లియర్గా సాల్వ్ అయిపోతూ ఉంటుంది. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి, అస్సలు భయపడాల్సిన పని లేదు. దీనికి పేషెంట్స్ ఎంతోమంది వస్తుంటారు, వచ్చి సార్ మాకు తగ్గిపోయింది సార్, మేము నమ్మలేస్తారని చెప్పి చెప్తూ ఉంటారు. జస్ట్ డీటాక్స్ చేస్తాం వాళ్ళకి, ఇంటికి వెళ్ళి ఫాలో కండి అని చెప్తాం, అంతే, రిజల్ట్స్ వచ్చేస్తూనే ఉంటాయి. వద్దన్న రిజల్ట్స్ వస్తుంటాయి.
నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేను రిటైర్డ్ పర్సన్. అయితే అల్సర్ నుంచి బాధపడుతుంటే 30 ఏళ్ళ నుంచి ఒక్కసారి 2 సార్లు డైలిటేషన్ కూడా అయింది. అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చి మళ్ళీ అట్లనైతే ఆపరేషన్కు పోవాలని అనుకున్నాము. కానీ వీడియోలో డాక్టర్ మధుబాబు గారిని చూసి ఇక్కడ ట్రై చేద్దామని ఇక్కడ వచ్చినాము. వచ్చి ఒక నెల కింద మొదలు ఒక నెల మందులు వాడుకోమని చెప్తే మందులు వాడుకున్నాము, మొత్తం తక్కువైపోయింది. అందుకే డాక్టర్ మధుబాబు గారికి thanks అని చెప్పాలి.
అసలు రిపోర్ట్లు చాలా క్లియర్గా హీల్డ్ అని చెప్పి చూపించడం అంటే ఇదే. ఇవి చూడండి, మీకోసం ఒకటి జస్ట్ శాంపిల్ కోసం నేను చూపించడానికి అని చెప్పి చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి. Just believe in nature. నేచర్ని నమ్మండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అంతే. అవి ఇవి మనకు అక్కర్లేదు. మన బాడీని మనం నమ్మాలి, మన ప్రాబ్లం సాల్వ్ చేసుకో. ఏ ప్రాబ్లం ఎదురైనా బాడీలో మనం వెహికల్ నడిపేటప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ వస్తే సర్వీసింగ్ ఎలా చేయిస్తామో, బాడీలో ఏ చిన్న ప్రాబ్లం వచ్చి ముందు బాడీ సర్వీసింగ్ చేయించుకోండి. మీకు దగ్గరలో ఏ నేచర్ సెంటర్కి వెళ్ళినా కానీ మీకు సర్వీసింగ్ అయిపోతుంది. అది చేస్తే మీ ప్రాబ్లం సాల్వ్ వస్తుంది. ఓకే మిత్రులారా, క్లారిటీ వచ్చింది అనుకుంటాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.